పహల్గాం ఉగ్రదాడి తమ పనేనని లష్కర్ తోయిబా ప్రకటించిన నేపథ్యంలో India pakistan ల మధ్య ఉద్రిక్త నేపథ్యంలో ఇరు దేశాల మధ్య yuddam కనుక జరిగితే ఎవరెవరికి సైనిక బలాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. 2025 గ్లోబల్ ఫైర్ పవర్ రిపోర్టు ప్రకారం ప్రపంచంలో సైనిక శక్తిలో భారత్ 4వ స్థానంలో ఉంది. దీని లెక్కల ప్రకారం భారతదేశ సైనిక బలం స్కోరు 0.1025 ఉండగా pakistan 0.1695. ఈ స్కోరు ఎంత తక్కువగా ఉంటే అంత సామర్థ్యం ఉన్నట్టు లెక్క. ఈ రేషియోలో భారత్ పాకుల మధ్య చాలా అంతరం ఉంది. వృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, న్యూక్లియర్ వెపన్స్, డిఫెన్స్ ప్రొడక్షన్లో పెట్టుబడులు ఆసియాలో భారత్ను మరింత బలోపేతం చేస్తున్నాయి. అంతేగాక ప్రపంచంలో రెండవ అతిపెద్ద సైన్యం కలిగి ఉన్న దేశం భారత్. యుద్ధంలో ఇరు దేశాలు తలపడితే pakistan సైన్యం భారతదేశానికి వ్యతిరేకంగా ఎన్ని రోజులు నిలబడగలదు అనేది రెండు దేశాల సైనిక బలాలను పరిశీలిస్తే తెలుస్తుంది. సైనిక సిబ్బంది విషయంలో భారత్ స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. సుమారు 140 కోట్ల జనాభా కలిగిన భారత్లో 14,55,550 మంది క్రియాశీల సైనికులు ఉండగా 11,55,000 మంది రిజర్వు సిబ్బంది, 25,27,000 మంది పారా milatary దళాలు ఉన్నాయి. దాదాపు 25 కోట్ల జనాభా కలిగిన pakistan లో 6,54,000 మంది క్రియాశీల సైనికులు, 5,50,000 మంది రిజర్వు సిబ్బంది, 5 లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నట్టు నివేదిక పేర్కొంది. వైమానిక సిబ్బంది, వైమానిక శక్తిలోనూ భారత్ గణనీయమైన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. భారత్ వద్ద మొత్తం 2,229 విమానాలు ఉండగా pakistan వద్ద 1,399 విమానాలు మాత్రమే ఉన్నాయి. కీలకమైన యుద్ధ విమానాల సంఖ్యలో భారత్ వద్ద 513 ఉండగా pakistan వద్ద 328 మాత్రమే ఉన్నాయి. అలాగే భారత్ వద్ద 80 అటాక్ హెలికాప్టర్లు ఉండగా pakistan వద్ద 57 ఉన్నాయని నివేదిక తెలిపింది. భూతల దళాల సామర్థ్యాన్ని పరిశీలిస్తే భారత్ వద్ద 4,201 యుద్ధ ట్యాంకులు ఉండగా pakistan వద్ద 2,627 ట్యాంకులు ఉన్నాయి. ఆర్మర్డ్ వాహనాల సంఖ్యలో భారత్ 1,48,594 ఉండగా pakistan కు 17,516 మాత్రమే ఉన్నాయి. మొబైల్ రాకెట్ వ్యవస్థల విషయంలో pakistan ముందంజలో ఉంది. దాని వద్ద 600 ఉండగా భారత్ వద్ద కేవలం 264 మాత్రమే ఉన్నాయి.
నౌకాదళ విషయంలో భారత్ స్పష్టమైన ఆధిక్యాన్ని కలిగి ఉంది. భారత్ వద్ద మొత్తం 293 నౌకాదళ ఆస్తులు ఉండగా pakistan వద్ద 121 ఉన్నాయి. భారత్ 2 విమాన వాహక నౌకలను కలిగి ఉండగా pakistan వద్ద ఒకటి కూడా లేదు. భారత్ 2 విమాన వాహక నౌకలను కలిగి ఉండగా pakistan వద్ద ఒకటి కూడా లేదు. జలాంతర్గాముల సంఖ్యలో భారత్ వద్ద 18 ఉండగా pakistan వద్ద 8 మాత్రమే ఉన్నాయి. అలాగే భారత్ వద్ద 13 డిస్ట్రాయర్లు ఉండగా pakistan వద్ద అవి ఒకటి కూడా లేవని నివేదిక వెల్లడించింది. రక్షణ రంగంపై చేసే ఖర్చులో ఇరు దేశాల మధ్య భారీ వ్యత్యాసం ఉంది. భారత్ వార్షిక రక్షణ బడ్జెట్ సుమారు 75 మిలియన్ డాలర్లు కాగా pakistan రక్షణ బడ్జెట్ 7.64 బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ గణాంకాలు సైనిక సామర్థ్యాన్ని పెంపొందించుకోవడంలో వనరుల లభ్యతలో ఉన్న తేడాను సూచిస్తుంది. భూమిపై భారతదేశ సైన్యం అధునాతన యుద్ధ సామాగ్రిని కలిగి ఉంది. అర్జున్ మెయిన్ బాటిల్ ట్యాంకులు, T-90 beam ట్యాంకులు, పినాకా మల్టీ బారెల్ రాకెట్ లాంచర్లు, బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు, హోవిట్జర్లు, ఇతర ఆధునిక ఫిరంగి దళాలు భారత్కు ఉన్నాయి. భారత సైన్యం సంఖ్యాపరంగానే కాకుండా బలమైన సాంకేతికత, తయారీ, వ్యూహాత్మక స్థానాలలో కూడా బాగా మెరుగ్గా ఉంది. సింపుల్గా చెప్పాలంటే రెండు దేశాలకు శక్తివంతమైన సైన్యాలు ఉన్నప్పటికీ భారతదేశ సైన్యం మూడు దళాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దళం చాలా పెద్దవి, అధునాతనమైనవి. భారత్ వద్ద 80 అటాక్ హెలికాప్టర్లు ఉండగా pakistan వద్ద 57 ఉన్నాయని నివేదిక తెలిపింది. భూతల దళాల సామర్థ్యాన్ని పరిశీలిస్తే భారత్ వద్ద 4201 యుద్ధ ట్యాంకులు ఉండగా pakistan వద్ద 2627 ట్యాంకులు ఉన్నాయి. ఆర్మర్డ్ వాహనాల సంఖ్యలో భారత్ 1,48,594 ఉండగా పాకిస్తాన్కు 17,516 మాత్రమే ఉన్నాయి. మొబైల్ రాకెట్ వ్యవస్థల విషయంలో pakistan ముందంజలో ఉంది. దాని వద్ద 600 ఉండగా భారత్ వద్ద కేవలం 264 మాత్రమే ఉన్నాయి. నౌకాదళ విషయంలో భారత్ స్పష్టమైన ఆధిక్యాన్ని కలిగి ఉంది. భారత్ వద్ద మొత్తం 293 నౌకాదళ ఆస్తులు ఉండగా pakistan వద్ద 121 ఉన్నాయి. భారత్ 2 విమాన వాహక వాహక నౌకలను కలిగి ఉండగా pakistan వద్ద ఒకటి కూడా లేదు. bharat 2 విమాన వాహక నౌకలను కలిగి ఉండగా pakistan వద్ద ఒకటి కూడా లేదు. జలాంతర్గాముల సంఖ్యలో bharat వద్ద 18 ఉండగా pakistan వద్ద 8 మాత్రమే ఉన్నాయి. అలాగే bharat వద్ద భారతదేశం చాలా పెద్ద పారామిలిటరీ దళాన్ని కలిగి ఉంది. పూర్తి సన్నద్ధతో ఉన్న భారత సైనిక సామర్థ్యం ముందు pakistan ఎంతో కాలం నిలబడలేదన్నది ఫైర్ పవర్ సంస్థ అంచనా. కాబట్టి yuddam కనుక వస్తే పాకిస్తాన్ను చాలా సింపుల్గా ఓడించడానికి అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.